స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali పట్టణాన్ని ట్రాఫిక్ చక్రబంధం నుండి విముక్తి కలిగించి పట్టణాన్ని సుందరీకరణ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. తెనాలి ఎమ్మెల్యేగా, రాష్ట్ర శాసనసభ స్పీకర్గా పనిచేస్తున్న రోజుల్లో కూరగాయల మార్కెట్ని పునర్నిర్మించారు. దాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఇది సాఫ్ట్వేర్ కంపెనీలా నిర్మించారంటూ కొనియాడారు. ఆ తర్వాత కాలంలో ఈ మార్కెట్ని పట్టించుకున్న వారే లేకపోవడంతో దాని చుట్టూ ఆక్రమణలు వెలిశాయి. మార్కెట్కు ముందే ట్రాఫిక్కి అడ్డంగా షాపులు, తోపుడు బండ్లు వెలిశాయి. బలం ఉన్నవాడిదే రాజ్యంలా అయిపోయింది. దీంతో మార్కెట్ సెంటర్లో ట్రాఫిక్ చాలా కష్టంగా మారిపోయింది. మంత్రి మనోహర్ వీటన్నిటిని నియంత్రించండి అని మున్సిపల్ సిబ్బందికి, పోలీస్, రెవెన్యూ సిబ్బందికి పురమాయించారు. వీరంతా యాక్షన్లోకి వచ్చేసరికి అప్పటి వరకు వ్యాపారం నడుపుకుంటున్న వారికి కాసింత కోపం వచ్చింది. దీంతో కొందరు మా నోటికాడ జీవనం పోతుందంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ సిబ్బంది కలిసి మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్ది ట్రాఫిక్ కష్టాల నుండి బయటపడాలంటే తప్పకుండా కొన్ని ఆక్రమణలు తొలగించి స్ట్రీమ్ లైన్ చేయాల్సి ఉంటుంది. అందుకు ప్రజలు సహకరించాలని కోరారు మున్సిపల్ కమిషనర్ శేషన్న. ఆధునీకరణలో భాగంగా రోడ్ల విస్తరణ చేస్తున్నామని చెప్పారు. కూరగాయల మార్కెట్ కూడా ఆక్రమణలకు గురై అస్తవ్యస్తంగా ఉందని తెలిపారు. వారిని తొలగిస్తున్నట్లు కూడా చెప్పారు. అంతేకాకుండా గతంలో తెనాలి మున్సిపాలిటీ ఏర్పడి వంద సంవత్సరాలైన సందర్భంగా ఏర్పాటు చేసిన పైలాన్లు, దేశ నాయకుల విగ్రహాల చుట్టూ ఆక్రమణలు ఉన్నాయని వాటిని కూడా తొలగిస్తున్నట్టు తెలిపారు. అయితే కొందరు నిబంధనలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, అది మంచి సాంప్రదాయం కాదని చెప్పారు.
హండ్రెడ్ ఇయర్స్ను అయినటువంటి ఎస్టాబ్లిష్మెంట్ అయినా హండ్రెడ్ ఇయర్స్ను దృష్టిలో పెట్టుకొని మంచిగా ఒకటి పైలాన్ ఒకటి ఏర్పాటు అయింది. అయితే ఇవన్నిటి చుట్టూరు కూడా ఈ యొక్క రకరకాల వ్యాపారులు వాటిని ఆక్రమించి చేసి వాళ్ళ అసలు విగ్రహాలు ఉన్నాయా లేవనేటువంటి ఆనవాళ్ళు కూడా ఏమి లేకుండా చుట్టూరు చేరింటారు. సో ఇలా ఉండడం అనేది ఎంతవరకు సబబండి? దేనికోసం పెట్టుకున్నాం, ఏం జరుగుతుంది అక్కడ? సో ఈ విషయాలు గమనించుకోవాలి. మేమేమంటున్నామంటే అలాంటి వాళ్ళందరికీ కూడా ఇంకొక ఏరియాలో టెంపరరీ మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ విషయాలు గమనించుకోవాలి. చైర్పర్సన్ గారు అందు కలిసి సోమవారం నాడు స్పష్టంగా చెప్పాము మేము, ఇది మార్కెట్ ఏ ఏ లక్ష్యంతో అయితే ఏర్పాటైందో ఆ లక్ష్యం ప్రకారమే ఉండాలి. అందరూ కూడా సహకరించండి అన్నాం, అడిగాము, సహకరిస్తామన్నారు. అందువల్ల ప్రతి ఒక్కరు ఆ విషయాన్ని గమనించుకొని మీరందరూ కూడా ఈరోజు ఏదో మాకు లైవ్లీహుడ్ పోయింది, ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఇవన్నీ ఒక్కసారి మీరు గమనించుకుంటే కనుక మీకు కూడా ప్లేస్ ఏదైతే ఉందో ఒకసారి ఐడెంటిఫై చేసి అక్కడ కూడా ఇస్తాం. దీన్ని వాళ్ళు గమనించుకొని సహకరించండి, అభివృద్ధిలోకి మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వండి, మన యొక్క ప్రాంతాన్ని చక్కగా ఉంచాలని కోరుతున్నాం. అకార్డింగ్ టు లా ఉండాలి, రూల్స్ ప్రకారం ఎవరైనా ఉండాలి. అయితే రోజువారీ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, అలాంటి వాళ్ళకు కూడా ఏదన్నా స్కోప్ ఉంటుంది ఇంకో ప్లేస్ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు కూడా తగు తగ్గ విధంగా న్యాయం చేయడం అవుతుంది. అయితే మాత్రం అక్కడ మాత్రం ఏంటంటే ఇష్టానుసారం ఉండటానికి వీలు కాదు అనేసి చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఒకరి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఉంటుంది, అలాంటి వాళ్ళకు ప్లేసును మళ్ళీ ఏదన్నా ఉంటే కనుక ఐడెంటిఫై చేసి ఇస్తాము. అంతవరకు కొంత ఏమన్నా బాధ కానీ అసంతృప్తి కానీ ఉంటే ఉంటుంది. ఒకటి రెండు రోజులు ఓపిక పట్టుకుంటే కనుక అన్ని విషయాలు సభ్యంగా అవుతాయి. ఇంతేగాని ఇందులో వేరే విషయాలు ఏమి లేవు. The only విషయం ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్నట్టు ఉంటే కనుక గుడ్. అంతేగాని నేను ఒక్కనే బాగుండాలి, అందరూ ఏమైనా నాకేం అవసరం లేదు అది ఉంటే కనుక నో నో అండి. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాం. కాబట్టి ఈ ఊర్లో ఉన్నటువంటి రెండు లక్షల మంది బాగుండాలి, ఏదో వంద మంది ఇట్లా ఇట్లా కాదు, అందరూ కూడా సంతోషంగా ఆ ప్రాంతంలోకి రావాలి. అక్కడికి వచ్చి అక్కడ ఉన్నటువంటి సరసమైన రేట్లకు ఆ వెజిటబుల్స్ కూడా అనుకోవాలి, అంతా బాగుందనేసి ఆ యొక్క సమాచారం ప్రతి ఒక్కరికి రావాలి. అంతేకాదు ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే కనుక రెండు విధాలుగా చేస్తాం. ఫస్ట్ వాళ్ళకు అవసరమైన కాడికి రీలొకేషన్ ఎక్కడ ఉందో అది గుర్తిస్తాము, అది పెడతాము. అలా కాదు ఇక్కడే ఉంటాము, ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళామంటే rules follow, rules will follow. This is clear. గత పుష్కర కాలంలో ఈనాటి సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు గారు, ఆనాటి స్పీకర్ గారు ఈ యొక్క పట్టణాన్ని ముందు చూపుతూనే గ్రహించి ఊహించి ఇక్కడ ఏమేమి కావాలో వాటన్నిటి కూడా ఆ రోజునాడే ఆయన ఏర్పాటు చేశారు. అందులో ప్రధానంగా వెజిటబుల్ మార్కెట్ అధునాతంగా రాష్ట్రంలోనే ఆ రోజుల్లో ఉన్నటువంటి మంచి బాగా ఉండాలని చెప్పేసి మంచి టెక్నాలజీతో డిజైన్స్ తోటి ఏర్పాటు చేశారు. అయితే వేరే కారణాల వల్ల అది అక్కడ సజావుగా సక్రమంగా అవటం లేదు. ఆ రోజు నాడు సుమారుగా నూట అరవై స్టాల్స్ స్టాల్స్ తోటి ఏర్పాటు అయింది, ఆక్షన్ కూడా అయింది. అయితే ఈ రీజన్ ఏదైనా కావచ్చు కానీ అక్కడ సక్రమంగా జరగటం లేదు. దానికి అధికారులు కావచ్చు, ఇతరులు కావచ్చు, రీజన్ ఏదైనప్పటికీ స్టాల్స్ అయితే అక్కడ జరగడం లేదు. అందరూ రోడ్లపైకి వచ్చి ఎక్కడ పడితే అక్కడ అది ఎంక్రోచ్మెంట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ట్రాఫిక్ డిస్టర్బెన్స్ ఉంది, అన్ని డిస్టర్బెన్స్లుగా ఉండి మార్కెట్ లోపల అయితే ఏం జరగడం లేదు కానీ అంతా రోడ్డు పైన అవుతుంది. కాబట్టి ఆ విషయంలో ఒక్కసారి మేము అధికారులు అంటే మేమందరం కూడా అంటే నాతో పాటు ఉన్నటువంటి town planning, revenue, sanitation, engineering బృందం అంతా కూడా దాన్ని కలిసి ఒకసారి గమనించి మార్కెట్ని ఇంత చక్కగా ఉన్నటువంటి దాన్ని సక్రమంగా ఉంచకపోవడంలో అర్థం లేదు అని చెప్పేసి దాన్ని ఇంత ముందుకైతే ఏ లక్ష్యంతో పెట్టామో ఆ లక్ష్యం ప్రకారమే ఉండాలని చెప్పేసి గత మూడు నాలుగు రోజుల నుంచి దానిపైన దృష్టి పెట్టి.